హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయిపోయిన ఆప్షన్ వచ్చింది కదా, అది కూడా అయితే క్లిక్ చేయండి, పాయింట్స్ అన్నీ వస్తాయి. ఏంటి విశేషాలు ఏంటి చెప్పండి అండి. ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక ఎప్పుడు మార్నింగ్ హ్యాపీగా ఉన్నా అని చెప్తావు ఏంటక్క అనుకుంటున్నా. ఎర్లీగా లేచి మంచిగా ఊడ్చుకొని కాలేపు జరుపుకోవటం వల్ల హ్యాపీనెస్ ఎక్కువైపోతుంది. ఇక ఈ నెల మొత్తం నేనే ఊడవటం, నేనే చల్లటం కదా, మీకు కంపల్సరీగా డైలీ అయితే చూపిస్తాను. అయ్యో ఇప్పుడు బయట మొత్తం అయితే శుభ్రంగా అయితే ఊడ్చేస్తున్నాను. ఆడవాళ్ళ జీవితం ఎప్పుడైనా కానీ దేవుడు ఆడవాళ్ళనే పుట్టించింది ఎందుకు? ఆడవాళ్ళు పనులు చేసుకుంటూ కష్టపడుతూ ఉండాలని దేవుడు అలా రాసి పెట్టిండు మనకి. ప్రతి విషయంలో, ఈ విషయమైనా కానీ ఏ విషయమైనా కానీ మనం ఆడవాళ్ళకు ఉన్న కష్టాలు ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఫస్ట్ పుట్టిన కానుండి మళ్ళీ మనకు పెళ్ళయి మళ్ళీ మనం ముసలి వాళ్ళు అయ్యే వరకు ఎన్నో కష్టాలు ఉంటాయి. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయో అసలు. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఆ టైంలోనైతే చాలా అంటే చాలా అవి అంటారు రెస్ట్ తీసుకోవాలి, పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ మన పని మనం తినే విషయంలో ప్రతి విషయంలో మనం చూసుకుంటూ రావాలి. నేనైతే నా పిల్లలు అప్పుడు మా చిన్నోడు అప్పుడైతే మా ఫస్ట్ బాబు అప్పుడైతే అంత కష్టమైతే ఏమీ లేదు. కానీ ఇక చిన్నోడు నడిపోడు పుట్టేటప్పుడైతే ఇక ఇంట్లో పని మొత్తం నేనే చేసుకొని, బట్టలు ఉతుక్కొని, బొచ్చలు రుద్దుకొని, అంట్లు మళ్ళీ బయట అంతా ఇలా ఊడ్చుకొని, కలేపు జల్లుకొని, మళ్ళీ వంట చేసుకొని, అన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ పిల్లల్ని స్కూల్కి తోలుకుంటూ, పెద్దోడు స్కూల్కి వెళ్తున్నప్పుడు పెద్దోడిని స్కూల్కి పంపించే టైంలో నేను ప్రెగ్నెంట్తో ఉంటే ఇవన్నీ పనులు చేసుకుంటూ తోలేసరికి సాయంత్రం మధ్యాహ్నం ఆ టయానికి అయితే అసలు ఓపిక ఉండేది కాదు. మళ్ళీ వచ్చేలోపు ఏదో ఒకటి చూడాలి కదా పిల్లలు వచ్చేలోపు. ఒక పిల్లలు వెళ్ళాక మళ్ళీ బట్టలు ఉతుక్కొని తర్వాత గదులన్నీ శుభ్రం చేసుకొని ఇట్లా పని ఉంటుంది ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు. డెలివరీ అయిన తర్వాత డెలివరీలో మనం అంత పసిపిల్లల్ని వేసుకొని కూడా మళ్ళీ అప్పుడు పని చేసుకుంటూ ఉన్నాం. మనం తినే టైంలో కూడా వాళ్ళు ఏడుస్తారు. ఆ అన్నాన్ని ఆఫ్ చేసి మనం వాళ్ళకైతే పాలు ఇవ్వటానికైతే వెళ్ళాలి. ఆ మెమొరీ బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అట్లా. ఎందుకంటే ఆ టైంలో దేవుడు అలా పరీక్ష పెడతాడు, అసలు పిల్లల్ని చూసిద్దా లేదా అని పరీక్ష పెడతారు తెలుసా దేవుడు. నేనైతే చాలాసార్లు అలా గమనించాను. నాకు కూడా నేను ఎప్పుడైతే అన్నం తినే టైంలోనైతే ఖచ్చితంగా ఏడ్చేది. ఇక అన్నం ఆడ ఆఫ్ చేసి చూసుకోవటానికి వెళ్ళి నేను పాలిచ్చి మళ్ళీ పండుకోబెట్టి మళ్ళీ వచ్చి బయట పనులు చేసుకోవటం అట్లా జరిగేది నాకు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు. డెలివరీ అయిన తర్వాత ఇక డెలివరీ అయిన తర్వాత వీళ్ళు పెద్దవాళ్ళు అవుతున్న కొద్దిగా ఇక మనకు బరువు అన్నది పెరుగుతూ ఉంటుంది, వాళ్ళని చూసుకోవాలి.
వాళ్ళు తినే విషయంలోని, తాగే విషయంలోని, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఏడ ఆడుకుంటున్నారు, ఏంది అన్నీ ఇక మనం చూస్తూ ఉండాలి. వాళ్ళు నడిచేటప్పుడైతే వాళ్ళ పక్కనే ఉండాలి, వాళ్ళ పక్క నుండి వాళ్ళకి తోడుగా ఉండాలి. కింద పడతారేమో అని అదొక భయం ఉంటుంది. బయటికి నేనైతే మా పిల్లల్ని అయితే ఇప్పుడు వరకు కూడా గేట్ వేస్తా, బయటికి వెళ్ళటానికి కూడా ఎక్కువ ఉండను నేను. ఎందుకంటే బయటికి వెళ్తే పిల్లలు ఆట ఆడుకొని కింద పడతారు, తర్వాత మనమే బాధపడాల్సి వచ్చింది. అదేందో ఇంట్లోనే మాకు ప్లేస్ ఎక్కువే ఉంది, మీరు చాలాసార్లు చూసే ఉంటారు. ఇక ఇంట్లోనే ఆడిస్తాను. మీరు వీడియోస్లలో కూడా చూడండి, ఎక్కువ రేకుల కాడ ఆడ కూర్చొని ఆడుకుంటారు కానీ బయటికి అయితే అసలు వెళ్ళరు కూడా. బయటికి పంపించడానికి నేను అసలు ఇష్టపడను. అలా మనం బయటికి పంపించడం వల్ల ఎక్కువ పిల్లలు ఫ్రెండ్షిప్ చేస్తారు. ఫ్రెండ్షిప్లోని వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటి అన్నది పిల్లలు వింటారు, అలా నేర్చుకుంటారు. కొంతమంది ఏమో సైలెంట్గా ఉంటారు, కొంతమంది స్పీడ్ ఉండటం వల్ల పిల్లలు తొందరగా అన్ని పదాలు నేర్చుకుంటూ ఉంటారు. అదేందో ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో ఆడుకొని ఇంట్లోనే చదువుకుంటూ అట్లా ఉండటం వల్ల పిల్లలు మంచిగా ఉంటారు కదా. ఫ్రెండ్షిప్ అసలు నాకు తెలిసి మట్టుకు ఫ్రెండ్షిప్ లేకోకుండా మామూలుగా పిల్లలు ఇంట్లో ఆడుకోవటమే నాకు ఎక్కువ ఇష్టము. ఫ్రెండ్షిప్ అంటే అసలు నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. ఫ్రెండ్షిప్ వల్ల పిల్లలు మాటలాడటం దేంట్లోనైనా కానీ తేడా వచ్చేసిద్ది. అందుకే నాకు ఎక్కువ ఇష్టం ఉండదు కూడా. ఎక్కువ మాట్లాడటానికి కూడా నేను బయటికి వెళ్ళి నేను ఎలా ఉంటానో వాళ్ళకి కూడా అలా ఉండటానికే నేను ట్రై చేస్తాను. కానీ నేను ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళి వాళ్ళు ఆడుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ఎక్కువ ఉండాలి అని అయితే అనుకోను. ఇంట్లోనే ఆడుకుంటారు కదా, అది చాలా అనిపించిద్ది నాకు. ఇంట్లో ఆడుకుంటారు, స్నాక్స్ తింటారు, టైం అయితే స్నానం చేసి ట్యూషన్కి వెళ్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత అన్నం తినేసి ప్రేయర్ చేసుకొని మళ్ళీ పండుకుంటారు. మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్తారు. ఇక అది చాలు. ఇక కాసేపు కూసేపు ఇంట్లోనే ఆడుకుంటారు కదా. వాళ్ళు 4:30కి వస్తే 5 దాకా ఆటలు ఆడుకుంటారు ఇంట్లోనే. ఆడుకున్నాక ఇల్లు ముగ్గురు ఉన్నారు కదా, ఈ ముగ్గురు సరిపోతారు. ఇక మా ఆడబిడ్డ పిల్లలు వస్తే వాళ్ళిద్దరు ఐదుగురు కలిసి మంచిగా ఇంట్లోనే ఆడుకుంటారు. నేను ఇంక గేటుకి అయితే బేడం అయితే పెట్టేస్తాను. నన్ను అందరూ అడుగుతారు, ఎందుకు జైల్లో ఉంచినట్టు గేటు వేస్తావు ఊరికే పిల్లల్ని బయట ఆడుకొని ఎందుకు ఆడుకొని రాదంటారు. కానీ నాకు ఇష్టం ఉండదండి. బయటికి వెళ్తే పిల్లలు ఎక్కువ ఆటలు ఆడుతారు, కాళ్ళు నొప్పులు అంటారు, నాకు చేత కావట్లేదు అంటారు, ఎన్ని దెబ్బలు తగిలించుకుంటారో. అసలు ఇవన్నీ ఎందుకు ఉండాలి, మనమే జాగ్రత్తగా ఉంటే పిల్లలు కూడా మంచిగా ఉంటారు అని అయితే అనిపించిద్ది. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇడ్లీకి అయితే రెడీ చేశాను. ఇడ్లీ పిండి అయితే మొన్న ఇడ్లీ వేయంగా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఈరోజైతే ఇడ్లీ ఒక వాయి అయితే వచ్చింది. ఆ వాయి మందం అయితే పిల్లలకి వాళ్ళు టిఫిన్ లాగా తిని వెళ్తారులే అని వాళ్ళ కోసం అయితే రెడీ చేశాను. నైట్ అయితే పప్పు చారు చేశాను, పప్పు చారు ఉంది. ఇక ఆ పప్పు చారులో నంచుకొని తింటారులే అన్నట్టు ఇక ఆలోచించి ఇడ్లీ అయితే వేసాను. ఇడ్లీ వేసిన తర్వాత ఇడ్లీ తీస్తున్నా, నీళ్ళు కూడా కాగుతున్నాయి పిల్లలకి. ఇక ఇంట్లోకి వచ్చి లేట్ అవుతుందని కర్రీ అయితే ఇంట్లోనే చేస్తున్నాను. లేట్ అవుతుంది ఈరోజు అని ఒక ఇడ్లీ అయితే అక్కడ వేసి ఇక్కడికైతే వచ్చాను ఇక వంట చేయడానికి. అంటే క్యాప్సికమ్ కర్రీ అయితే తొందరగా మగ్గిద్ది ఇక్కడైతే అన్నట్టు తొందరగా అయితే చేయొచ్చు అని ఆలోచనతోనైతే మొదలుపెట్టాను. మీరు చూస్తున్నారు కదా ఎలా చేస్తారు ఏంటి అన్నది మీకే తెలుసు. క్యాప్సికమ్ కర్రీ ఎలా చేస్తారో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే మంచిగా కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి మగ్గ పెడతాను. మగ్గబెట్టిన తర్వాత మీరు ఎగ్గు అసలు ఎప్పుడు ఎగ్గునేస్తారో చెప్పండి, నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎగ్ ఎప్పుడైనా కానీ కొద్దిగా ఈ మగ్గిన తర్వాత అంతలోకే ఈ సైడ్ కర్రీ కోసం అయితే ఇదైతే క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నాను. ఇక నేను మీకు తెలిసిందే విషయం, అప్పటికప్పుడు చేస్తూ ఉంటాను, అది రెడీ అవుతుంటే ఇది చేస్తూ ఉంటాను. ఇక నాకు అట్ట తొందరగా అనిపించింది కానీ ముందే అన్నీ రెడీ చేసుకొని దోమలాలి ఈగలాలి అదంతా ఎందుకు, మనం చేసేటప్పుడే దవదవా తాలింపు వచ్చేలోపు ఈ కట్ చేసుకోవచ్చు. నేనంటే కొద్దిగా స్పీడ్ ఎక్కువలే, అంటే కట్ చేయటంలో స్పీడ్ ఉంటానులేండి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా మంచిగా తొందరగా కట్ చేస్తాను. ఇప్పుడు నేనేదో వీడియో కోసం టక్క టక్క చేద్దాం అట్లా కాదు, నాది ఫస్ట్ నుంచి కూడా నేను ఇలా కట్ నన్ను చూసి మా అత్తయ్య అయినా మా ఆడబిడ్డలైనా వీళ్ళందరూ అంటారు కట్ చేసే విషయం నువ్వే తీసుకోవాలిగా అంటారు. కర్రీస్ ఎప్పుడైనా మేము అందరం కలిసి చేస్తే, ఎందుకంటే దబా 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 అన్నీ కట్ చేస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఒకప్పుడేమో కట్ చేస్తే చాలు అనుకునేదాన్ని, ఇప్పుడేమో నేనే కట్ చేయాలి, నేనే చేసుకోవాలి. పెద్ద వంటలైనా కానీ ఏమైనా ఇంట్లో పిల్లల బర్త్డేస్ అయినా మా మ్యారేజ్ డే అయినా ఏదైనా ప్రేయర్ జరిగినా ఇక నేనే కట్ చేసుకొని నేనే వంట చేసుకోవటం. ఇప్పుడైతే అప్పుడైతే నేను కట్ చేసి ఇస్తే వాళ్ళు వంట చేసేది. ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది కదా, ఇక నేనే చేసుకుంటున్నాను. ఇక నేను చెప్పాను కదా మీరు ఎప్పుడు వేస్తారో కామెంట్ చేయమన్నాను. నేనైతే ఎగ్గు కంపల్సరీగా తాలింపులో వేసి అల్లం పేస్ట్ వేసి మగ్గబెట్టిస్తాను. నాకు ఎప్పుడైనా మంచిగా మగ్గితేనే ఇష్టము, అందుకే మగ్గబెట్టిన తర్వాత మనకి అప్పుడు స్మెల్ కూడా రాదు, అందుకే మగ్గబెట్టేస్తాను. 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. 3 ఎగ్స్ తీసుకొని మంచిగా బాయిల్ ఇలా చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇలా చేసిన తర్వాత మనం కలవ తిప్పుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక పసుపు అయితే వేసాను, కొంచెం అంతా పసుపు వేసుకొని కలవ తిప్పుకోవాలి. నేనైతే ఒకసారి కలవ తిప్పాను. ఇక ఇవైతే కట్ చేసాను క్యాప్సికమ్ అయితే దాన్ని అయితే కలిపేస్తా ఇప్పుడు. ఇగో నేను ఈరోజు వీడియో అయితే ఏదో అనుకున్నా చేద్దాము అనుకున్నా, అనుకోకుండా నేనైతే ఈ చేయటం అయితే జరిగింది. వేరే ఐటెం ఒకటి అనుకున్నా కానీ నాకు అది ఇక చేయటానికి టైం లేదని ఆలోచించి ఇక వద్దులే ఉన్నవాటితో చేద్దామని అయితే చేస్తున్నాను. ఈరోజు స్టాండ్కి అయితే నేను కెమెరా పెట్టలే, నేను ఎటు తిప్పితే అది అటు తిరుగుతూ ఉంది. ఇక టమాటాలు వేసాను, కారం మగ్గేసాయి. తర్వాత కారం ఉప్పు కూడా వేస్తున్నాను. కారం ఎప్పుడైనా కొంచెమే వేసుకోవాలండి. నేనైతే పిల్లల కోసం చేస్తా కాబట్టి ఎప్పుడు కొంచెమే వేస్తాను. మళ్ళీ మా సారు కూడా ఎప్పుడైనా మా ఆయన తక్కువే తింటాడు, ఎక్కువ తిండు కారము. కారం ఉందంటే ఆ రోజు నాకు భజన ఉన్నట్టే. ఇక అందుకే నేను కారం చాలా తక్కువ వేస్తాను.
చాలామంది అయితే కారం తినే వాళ్ళు ఉంటారు, కానీ మేము కారానికి ఎక్కువ ఇష్టపడం కూడా, లైట్గా వేసుకుంటాం. లాస్ట్ కోటింగ్ ఖచ్చితంగా కొత్తిమీరను ఇది మసాలా ఉండాలండి, అప్పుడు మనకి ఇది చికెన్ కర్రీ లాగా అనిపిస్తుంది. ఈ కర్రీ ఏంటో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చేసేదాన్ని బట్టి చూడండి చాలా బాగుంటాయి. ఇక్కడ ఇడ్లీలు అయితే వేసాను. లాస్ట్ కొంచెం అంతా పిండి ఉంటే దాంట్లోనే క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నేసి ఇలా అయితే రెండైతే చేశాను. కొంచెం అంత పిండిలోనే చేసి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయో అని చేశాను. కానీ చాలా బాగా వచ్చాయి, మంచిగా ఉన్నాయి. ఈసారి మంచిగా మరింత వేసి మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఇక నైట్ పప్పు ఉందని చెప్పాను కదా, పప్పు అయితే ఇడ్లీలోకి అయితే వేసి పిల్లలకైతే ఇస్తున్నాను. ఇడ్లీ ఎన్ని చేశానో చూశారు కదా మీరు. ఇడ్లీ అయితే ఒక వాయి మందం అయితే వచ్చింది. ఇక పిల్లలకి ఇస్తున్నాను. మా నడిపోడు ఫస్ట్ తినడు, తిని అన్నంలాగా కలుపుకొని తింటాడు. ఎప్పుడైనా మా ఆయన తిన్నా కానీ అన్నంలాగా కలుపుకొని తింటాడు, మా నడిపోడు తిన్నా కానీ అన్నంలాగా కలుపుకొని. వీళ్ళిద్దరి ప్రతి విషయంలో సేమ్ ఉంటాయి అసలు. అది జీన్స్ భలేగా వచ్చింది కదా. ఇప్పుడు నా విషయంలో నేను ఎలా ఉంటానో నా పెద్దోడు కూడా అలానే ఉంటాడు, పెద్ద కొడుకు కూడా. ఇక ఈరోజు ఒక రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాను. ఆ రెసిపీ ఏంటో చూడండి. ఉప్మా రవ్వ అయితే వేసాను, లావు ఉప్మా రవ్వ అయితే వేసాను. ఉప్మా రవ్వని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ముందైతే ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఒక కప్పు అయితే చూశారు కదా, నేనైతే వాటర్ యాడ్ చేశాను. ఇది నేను అసలు నా వీడియోలో ఎప్పుడూ చేయలేదు, ఈరోజే చేస్తున్నాను. మిస్ చేయకోకుండా చూడండి మీరు. తర్వాత మనం పెరుగు ఆయిల్ వేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను. ముందు మనం గిన్నెకైతే అప్లై చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోనైతే ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. మొత్తం వచ్చేలాగా అప్లై చేసుకొని అది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పట్టింది కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. అసలు నేను ఎప్పుడూ చేయలే, ఈరోజే చేశాను. ఇది ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ లాగా చేస్తే చాలా బాగుంటుంది. ఇక పిల్లలకి నేనైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చేశాను. ఈరోజు కొత్తగా నైట్ చేద్దామన్న ఆలోచన వచ్చి అయితే చేశాను. ముందైతే సాల్ట్ వేసాను, తర్వాత షుగర్ వేసాను, జీలకర్ర కూడా వేసాను. ఇది ఒకసారి మనం కలవ తిప్పుకోవాలి. దీంట్లో వంట సోడా ఉంటే వంట సోడా కూడా వేసుకోవాలి. నాకు ఆడైతే వంట సోడా ఉంటే కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను. వేసిన తర్వాత తిప్పుకోవాలి. ఇది సేమ్ నాకు తెలిసిన విధంగా అయితే కేక్ టైప్ లాగుంది. కేక్ ఎలా చేస్తామో అలా అనిపించింది నాకు. ఇది మొత్తం ఇక కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మొత్తం పోసేసేయాలి. ఇలా ఎలేడుపుగా వస్తుంది, పొంగిద్ది కదా మంచిగా కేక్ లాగా ఎలా వస్తుందో మొత్తం చూపిస్తాను. కానీ నేను చేసిన రెసిపీ నిజంగా అసలు ఎంత బాగా వచ్చిందో, నేను ఇంత బాగా వచ్చింది నేను తిన్నాను కాబట్టి మీకు ఇది షేర్ చేసుకుంటున్నాను. నిన్న చేశాను కదా, అదే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక మనం కళాయి లాంటిది తీసుకొని వాటర్ పోసేసుకొని ఒకటి ఇలాంటిది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మనం ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్సే అనుకున్నా, 10 మినిట్స్లో అయిద్ది అనుకున్నాను, కానీ 5 మినిట్స్లోనే అయింది నాకు. నేను అటు పోయి ఇటు వచ్చేలోపు అది మంచిగా ఉడికేసింది కూడా. కేక్ కూడా ఇంత తొందరగా అయిద్దా ఇట్లా అయిద్దా అనుకున్నాను. ఇగో రెడీ అయిపోయింది. ఒకసారి పెట్టి కూడా చేయి పెట్టి చూపిస్తాను చూడండి, కొంచెం కూడా అంటలేదు. నేను ఇగో చూస్తున్నారు కదా, ఇలా అయితే నాకు రెడీ అయిపోయింది. తర్వాత దాన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత నేనైతే 6 పీసెస్ అయితే ఇలా చేశాను. పిల్లలకి 2 2 లాగా వస్తాయి అన్నట్టు ఇట్లా అయితే చేశాను. తర్వాత ఒక పెనం తీసుకోవాలి. పెనం తీసుకొని దాంట్లో కొంచెం అంతా కారం యాడ్ చేసుకోవాలి. కారం ఆయిల్లో వేసుకొని ఇలా చూసారుగా పొంగినట్లు ఇట్లా వచ్చేసేది. తర్వాత మనం ఒక్కొక్క పీసెస్ తీసేసి వేసుకోవాలి. పిజ్జా లాగా కట్ చేసుకొని మనం ఇలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కట్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం అంతా ఫ్రై చేశాను. ఫ్రై చేయటం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటుంది, అందుకే ఫ్రై చేశాను. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా పిల్లలైతే దీన్ని తిని చాలా బాగుందన్నారు. ఇంకో విషయం ఏంటంటే మా పెద్దోడు వచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారి కూడా అడిగిండు. ఇక అప్పుడే అయిపోయినాయి ఇవి, ఇక తెల్లారికైతే లేవు. ఈసారి మరిన్ని చేస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోబాకండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.